కేంద్రపాలిత ప్రాంతం యానం నియోజకవర్గం పరిధిలో శీతాకాలం నేపథ్యంలో వృద్ధులకు, వితంతువులకు చలి రగ్గులు పంపిణీ కార్యక్రమాన్ని తోటరాజు చేపట్టారు. దోబివారి వీధి, సిద్ధార్థనగర్ ఉన్న మహిళలకు, వృద్ధులకు, వితంతువులకు సుమారు 200 మందికి పైగా చలి దుప్పట్లను తోటరాజు చేతుల మీదుగా ఆ గ్రామ యువత ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు దువ్వారపు నాగేంద్ర, బాబురావు, దువ్వారపు సత్యనారాయణ, పోతుల శివకృష్ణ, కడలి సుబ్రహ్మణ్యం, బండారు పల్లంరాజు, మల్లాడి దాస్, నందికా భాస్కర్, శ్రీనివాస్, మున్నా, కర్రి పేర్రాజు, పీసింగి బాబీ, కృష్ణ, బన్నీ, అలాగే గ్రామ మహిళలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్రపాలిత ప్రాంతం యానం నియోజకవర్గం పరిధిలో శీతాకాలం నేపథ్యంలో వృద్ధులకు, వితంతువులకు చలి రగ్గులు పంపిణీ కార్యక్రమాన్ని తోటరాజు చేపట్టారు. దోబివారి వీధి, సిద్ధార్థనగర్ ఉన్న మహిళలకు, వృద్ధులకు, వితంతువులకు సుమారు 200 మందికి పైగా చలి దుప్పట్లను తోటరాజు చేతుల మీదుగా ఆ గ్రామ యువత ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు దువ్వారపు నాగేంద్ర, బాబురావు, దువ్వారపు సత్యనారాయణ, పోతుల శివకృష్ణ, కడలి సుబ్రహ్మణ్యం, బండారు పల్లంరాజు, మల్లాడి దాస్, నందికా భాస్కర్, శ్రీనివాస్, మున్నా, కర్రి పేర్రాజు, పీసింగి బాబీ, కృష్ణ, బన్నీ, అలాగే గ్రామ మహిళలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ధోబి వారి వీధి. కొడి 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 కొడి. అరే బాబీ.
హలో కొవ్వొత్తు మరి మురళి గారిని ప్రసంగించవలసిందిగా, మరి పెద్దలు దోబి స్ట్రీట్ పెద్దలు వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయ పెద్దలకు, చిన్నలకు అందరికీ అభినందనలు. అక్కలకు చెల్లెలకు నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా తెలియజేయమనగా.
సావిత్రి నగర్లో, గిరియాపేటలో మాట్లాడి, సావిత్రి నగర్లో మాట్లాడి వస్తూ వస్తూ ఇక్కడ ఇంతమంది లేడీస్ ఉన్నారు, వీళ్ళకి 10 నుంచి 20 వేల రూపాయలు వచ్చేటువంటి ఏదో ఒకటి పరిశ్రమ, కుటీర పరిశ్రమ లాంటి తెస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి నేను మైక్లో మాట్లాడాను. నేనేమని చెప్పానంటే, తాళ్ళరేవు ఏరియాలో చిన్న కాలువ ఉంటే ఆ కాలువను ఆనుకున్న బోల్డ్ అని ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆడవారందరూ అక్కడికి వెళ్ళి 2000 3000 మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. అదే మనకి గోదావరి తల్లి ఉంది, అలాగే సముద్రం ఉంది, మరి మనకెందుకు చేయకూడదు? మనం అక్కడ ఏదైనా ఆలోచన చేసి ఆడవారి కోసం ఏదో ఒక ప్రయత్నం చేద్దామంటే ఒక ఆయన మీ సెల్లో మీడియాలో పెట్టాడు. ఏమని మీరందరూ విన్నారు కదా, విన్నారమ్మా? మరి ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు? ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు?
నేను కొంతమంది కొన్ని వేల మందికి లేడీస్కి ఉపాధి కలగాలి, వీరి ద్వారాగా ఆ వచ్చినటువంటి ఆ హెడ్లెస్ని చాలా క్వాలిటీగా మనం చేయించి వాళ్ళకి అభివృద్ధి పదంలో నడవడానికి ఒక ఆస్కారం ఉంటుందని చెప్పేసి మన పెద్దలకి అందరికీ కూడా చెప్పాను. అలాగే దరియాల తిప్పలో ఒక ల్యాండ్ను కూడా మేము ఆలోచన చేసాం. వెంటనే ఆ విషయం అవతలైన దగ్గరికి వెళ్ళిపోయింది. వాడు సెల్లో పెట్టాడు, దరియాల తిప్పలో పెడతాడట, ఓన్లీ సెల్లోనే పెట్టాడు, మళ్ళీ మాట్లాడట్లేదు. ఇదివరకు ఇలాగే అన్నాడు, మామిడి తాండ్ర కంపెనీ పెడతానని. ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మా మామిడి తాండ్ర కంపెనీ? అప్పుడే 15 సంవత్సరాలు అయిపోయింది, మర్చిపోయాడా? జ్ఞాపకం చేసుకోండమ్మా, ఎవరైతే ఏ మాట చెప్పాడో ఆ పని ఎందుకు చేయలేదని నిలదీసేటువంటి అడిగే రోజులు దగ్గర పడ్డాయి. ఇక రానున్న రోజులు ఈ జనవరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ జనవరి 30వ తారీఖున కానీ ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుందమ్మా, ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. ఎవడు బాగా డబ్బులు ఇస్తాడా అని ఆడెనకాల ఈడు, ఈడెనకాల ఆడు, ఆడెనకాల ఈడు, ఈడెనకాల ఆడు. ఎక్కిన ఫ్లైట్ ఎక్కట్లేదు, తిరగట్లేదు, తిరిగేస్తూ ఉన్నారు డబ్బు కోసం. పార్టీలు ఇస్తా పండిస్తాయని మీరు ఆలోచన చేయండి. నేను ఎవరిని కూడా బలవంతం చేయనమ్మా, ఎవరికి చెప్పనమ్మా ఓటేయమని. మీ మనసులో అర్థమవుతుంది కదా తల్లి, నన్ను చూసి ఓటేయాలనుకున్నా.